Hi friends, welcome back to our channel kondarenuka555. ఇవాళ మన రెసిపీ వచ్చి రాగి పిండితో చేసినటువంటి bundosa recipe అండి. చాలా అంటే చాలా స్మూత్గా సాఫ్ట్గా అయితే ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా బాగా ఇష్టపడతారు. అలాగే ఇక్కడ మనం రాగి పిండితో చేస్తున్నాం కాబట్టి చాలా అంటే చాలా హెల్తీ రెసిపీ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా కానీ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మరి bundosa అనేది ఏ విధంగా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి అయితే చూసేద్దాం. ముందుగా ఒక సర్వింగ్ బౌల్ అనేది తీసుకుని ఒక కప్పు వరకు రాగి పిండి అనేది యాడ్ చేసుకోవాలి. దాంట్లోనే ఒక హాఫ్ కప్ వరకు సూజీ రవ్వ అండి. మనం బొంబాయి రవ్వ అంటాం కదా, ఆ బొంబాయి రవ్వ అనేది హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు వరకు ఫ్రెష్ కర్డ్ అనేది యాడ్ చేశాను. అలాగే మనం మజ్జిగ తీసుకుంటే కప్పున్నర వరకు పడుతుంది. అలాగే ఈ మూడింటిని బాగా మిక్స్ అయ్యేలాగా ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే రాగి పిండి సూజీ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ అనేది యాడ్ చేసి ఎటువంటి ఉండలు కానీ గడ్డలు కానీ ఏమీ లేకుండా ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేస్తున్నప్పుడు వాటర్ అనేది పిండి పూర్తిగా అబ్జర్వ్ చేస్తుంది. ఇలా అబ్జర్వ్ చేసేసిన తర్వాత ఒక 2 to 3 minutes వరకు బాగా మిక్స్ చేసుకుని ఉండలు గడ్డలు ఏమీ లేనప్పుడు మనం పిండికి 30 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. ఇలా పిండి అనేది రెస్ట్ ఇస్తే కనుక మనం వేసేటటువంటి ఈ రాగి పిండితో bundosa అనేది చాలా స్మూత్గా సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తుందండి. దానికోసమని ప్లేట్ అనేది పెట్టేసి 30 నిమిషాల వరకు రెస్ట్ ఇచ్చేయాలి. 30 నిమిషాల తర్వాత ప్లేట్ తీసి చూస్తే పిండి అనేది చాలా సాఫ్ట్గా స్టిక్కీగా అవుతుంది. ఈ పిండి మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ అనేది తీసుకోవాలి. ఈ మిక్సీ జార్లో మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి ఈ రాగి పిండి మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి ఈ విధంగా అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మనకి అవసరం మేరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు కన్సిస్టెన్సీ సరిపోతుంది అనుకుంటే వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. నేనైతే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేశాను. ఈ వాటర్ అనేది యాడ్ చేసిన తర్వాత మిక్సీ జార్ మూత అనేది పెట్టేసి 2 to 3 pulse ఇస్తే కనుక మనకి ఇక్కడ దోశ పిండి బ్యాటర్ లాగా మంచి స్మూత్గా పిండి అయితే వస్తుంది. ఈ పిండిని ఒక సర్వింగ్ బౌల్లోకి ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత పిండి మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన పిండిలో రుచికి సరిపడగా సాల్ట్ అనేది యాడ్ చేశాను. దాంతోపాటు ఒక పెద్ద సైజు ఆనియన్ అనేది సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగినటువంటి ఒక పెద్ద క్యారెట్ తురుము అనేది కూడా ఈ విధంగా నేను యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజ్ టమాటా అనేది చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేశానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. జీలకర్ర వేస్తే అరుగుదల అనేది బాగుంటుంది. అలాగే వెజిటేబుల్స్ అన్నీ ఇక్కడ నేను పచ్చివే యాడ్ చేస్తానండి. మీరు కావాలంటే పోపు పెట్టుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా పచ్చివి వేస్తే bundosa తినేటప్పుడు క్రిస్పీగా ఉంటుంది. ఈ bundosa తినేటప్పుడు మనకి నోటికి తగులుతూ ఉంటే రుచి సూపర్ ఉంటుంది. అలాగే bundosa అనేది కొంచెం సాఫ్ట్గా ఫ్లఫీగా ఉబ్బడం కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు తిన్ సోడా అండి, పప్పల సోడా అంటారు కదా, అది కూడా యాడ్ చేశాను. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక నిమిషం పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపు స్టవ్ ఆన్ చేసి తడకా ప్యాన్ అండి. ఇక్కడ నేను తడకా ప్యాన్ అనేది పెట్టి ముందుగా ఆయిల్ అనేది వేసి హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ bundosa బ్యాటర్ అనేది కొంచెం మందంగానే వేసుకోవాలండి. ఇక్కడ మనం వేసేది bundosa కాబట్టి కొంచెం సాఫ్ట్గా అయితే ఉబ్బుతుంది. దానికోసమని కొంచెం మందంగా ఇలా తడకా ప్యాన్లో వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్ అనేది మంట అడ్జస్ట్ చేసుకుంటూ సిమ్లో పెట్టుకుని మనం ప్లేట్ మూత వేస్తే కనుక చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఒకవైపు బాగా కుక్ అయ్యాక రెండో వైపు టర్న్ చేసుకుంటే మంచి కలర్ అనేది వస్తుంది. అలాగే బాగా లోపల వరకు సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇలా టూ సైడ్స్ బాగా కుక్ అయిన తర్వాత ఈ విధంగా bundosa అనేది సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుని సరిపోతుంది. అలాగే ఇదే ప్రాసెస్లో ఈ తడకా ప్యాన్లో చిన్న చిన్నటువంటి బందోసల కింద ఈ విధంగా వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ రెండో వైపులా మంచి కలర్ అనేది వచ్చిన తర్వాత ఇలా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. అందులోనూ ఇక్కడ bundosa అనేది చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా బాగా ఉబ్బింది. ఇక్కడ మనం bundosa అనేది రాగి పిండి సూజీ రవ్వతో వేసాం కాబట్టి చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ అండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా బాగా ఇష్టపడతారు. అందులోనూ చిన్నపిల్లల ఎముకలు అనేది చాలా బాగా గట్టిపడతాయి. ఇది అంత మంచి రెసిపీ అండి. ఒకసారి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మీకు ఏ విధంగా కుదిరిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. అలాగే రాగి పిండితో ప్రిపేర్ చేసినటువంటి bundosa అనేది మార్నింగ్గా ఎటువంటి హడావిడి లేకుండా బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్ ఐటమ్ కానీ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.